హలో అండి, ఈరోజు మాత్రం సింపుల్గా ఇలా బగారా వేశాను. అంటే అన్నీ ఇంట్లో ఉండే వాటితోటే, మరీ హెవీగా కాకుండా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇలా చేసుకొని మసాలా వంకాయలో కానీ చికెన్లో కానీ మటన్లో కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి సరిపడా ఆయిల్ పోసుకొని హోల్ గరం మసాలా దీంట్లో వేసుకోండి. అది కాస్తంత మగ్గిన తర్వాత దీంట్లోనే రెండు పచ్చిమిర్చి కూడా కట్ చేసి దీంట్లో వేసుకోండి. అలాగే సన్నగా తరుక్కున్న ఉల్లిగడ్డ ముక్కలు కూడా దీంట్లో వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోండి. చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. దీంట్లోనే కొద్దిగా కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఫస్ట్ టైం కనుక మీరు నా ఛానల్ చూస్తే ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దీంతోపాటు గంట కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అంటే వీడియోస్ చూస్తాను కానీ చూసిన వాళ్ళు లైక్ చేయట్లేదు, అలాగే కామెంట్ చేయట్లేదు. అంటే మీకు ఏమన్నా తప్పు కనిపించినా, అంటే నచ్చినా నచ్చకపోయినా కామెంట్ చేసి చెప్పండి. ఇవి కాస్తంత ఫ్రై కాగానే ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దీంట్లో వేసుకోండి. చూసారు కదండి, ఇలా మొత్తం ఫ్రై అయిన తర్వాత చాలా ఈజీగా అండి, సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అలాగే సన్నగా తరుక్కున్న టమాటా ముక్కలు కూడా దీంట్లో వేసి మళ్ళీ ఒకసారి అంటే అవి అంతా మగ్గేంత వరకు ఒకసారి ఆయిల్లోనే ఫ్రై చేసుకోండి. చాలా ఈజీగా అండి ఈ రెసిపీ మాత్రం. చికెన్లో చాలా బాగుంటుంది ఇలా చేసుకొని తింటే మాత్రం. చూసారు కదా, ఇలా మొత్తం మగ్గిన తర్వాత సరిపడా వాటర్ కూడా దీంట్లో యాడ్ చేయండి. మనము ఎంత క్వాలిటీలో rice తీసుకుంటున్నామో దానికి తగ్గట్టుగా వాటర్ తీసుకోండి. ఇలా వాటర్ తీసుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టండి. అంటే ఒక గుబులు వచ్చేంత వరకు మూత పెట్టుకోండి. ఇక్కడ మాత్రం నేను అంటే మన rice, ఇంట్లో వాడే రైసే తీసుకుంటున్నానండి. దీన్ని మాత్రం ఒక రెండు సార్లు కడుక్కొని ఒక ఐదు నిమిషాల పాటు నానబెట్టుకున్నాను. నానబెట్టుకొని నీళ్ళన్నీ వంపేసి పక్కకు పెట్టి ఉంచుకున్నాను. చూస్తున్నారు కదా, ఇలా ఒక గుబులు కోస్తా రాగానే దీంట్లోనే సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి. ఇలా సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టుకొని ఒకసారి కలుపుకోండి. చూసారు కదండి, చాలా ఈజీ అండి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. చూస్తున్నారు కదా, ఇలా గుబులు వస్తుండగా మనం ముందుగానే నానబెట్టి ఉంచుకున్న rice మొత్తం దీంట్లో వేసుకోండి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూసారు కదా, మనం ముందుగానే నానబెట్టుకున్న rice కూడా దీంట్లో వేసుకొని ఒకసారి అంటే అడుగంటకుండా ఇలా కలుపుకోండి.
మళ్ళీ మూత పెట్టుకోండి. అంటే మధ్య మధ్యలో తీస్తూ కలుపుతూ ఉండండి. అంటే వాటర్ అనేవి అంటే పొంగొచ్చేంత వరకు, లేదా మళ్ళీ మధ్యలో అడుగంటుకుపోతుంటాయి. అంత కొంతమంది రైస్ని బట్టి ఉంటుందండి. చూసారు కదా, ఇవి మాత్రం పంట బియ్యమేనండి. అంటే షాప్లో కానీ కొనుక్కొచ్చినవి కాదు, ఇంట్లోయే పండిన బియ్యం ఇవి. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం ఒకసారి అంటే సాల్ట్ తగిలిందో లేదో చూసుకోండి ఇప్పుడే. అంటే సరిపోకుంటే కనుక సాల్ట్ కూడా ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి కలుపుకోండి. అంటే మీకు కనుక అంటే ఫుడ్ కలర్ కనుక ఇష్టం ఉంటే ఫుడ్ కలర్ కూడా మిక్స్ చేసి పక్కకు పెట్టి ఉంచుకోండి. అంటే కొద్దిగా వాటర్లో ఫుడ్ కలర్ వేసారంటే సరిపోద్ది. చూసారు కదా, ఇలా ఫుడ్ కలర్ కూడా తీసుకొని పైన వేసుకొని మూత పెట్టుకోండి. అంటే సిమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టుకున్నారంటే వేడి వేడి rice రెడీ అయిపోద్దండి. చూస్తున్నారు కదా, ఇలా తీసి పైన ఇంకొద్దిగా కొత్తిమీర వేసుకోండి, చాలా బాగుంటుంది. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి.